Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నేను మోసేకు తోడైయుండినట్లు నీకును తోడైయుండెదను. యెహోషువ మూడు ఏడు. ఇక్కడ మరి యెహోషువతో దేవుడు చెప్తున్నమాట, నేను మోసేకి ఎలాగైతే తోడైనా నీకు కూడా తోడుగా ఉంటాను. నమ్ముచున్నావా? దేవుడు అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, నీకు దేవుడు, నాకు దేవుడు. మోసేకు తోడైన దేవుడు, యెహోషువకు తోడైన దేవుడు నీకు నాకు తోడుగా ఉంటున్నాడు. హల్లెలూయా. మోసేకు దేవుడు తోడేంటి ఏం జరిగిందండి? ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేశాడు. మరి యెహోషువకు దేవుడు తోడేంటి ఏమైందండి? యెరికో గోడలు వాటంతటా అవే కూలేలా చేశాడు. కాబట్టి ఈ రోజున దేవుడు నీకు తోడుగా ఉంటే ఏ సమస్య అయినా దాని అంతటా కుప్పకూలవలసిందే. In the name of Jesus. స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో వారుకున్న సమస్యలు వాటంతటవే కుప్పకూలేలా నువ్వు చేసావు, విడుదలిచ్చావు, అద్భుతం చేసావు. వారి జీవితంలో గొప్ప కార్యాలు చేసి సాక్షులను నిలబెట్టినందుకు వందనాలు. యేసు క్రీస్తు నామంలో ప్రార్థించి నమ్మి ఈ యొక్క వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్.